శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం రెండు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సకల కళ్యాణ గుణచక్రవర్తి అయిన శ్రీరామ శరణు శరణు అని నిత్యానందులు ప్రార్థన చేసి, నాయనా విద్యాసాగర, నీ వంటి శ్రద్ధాళువైన శ్రోత లభించటం వలన మహాత్ముల లీలలను మననం చేసే భాగ్యం కలిగింది. ఈ శ్రీ సమర్థుల పూర్వీకుల గురించి తెలుసుకున్నావు కదా, ఇప్పుడు వారి తల్లిదండ్రుల విషయం తెలుపుతాను వినుమని నిత్యానందుల వారు తెలియచేసి సద్గురువును స్మరించుతూ చేతులు జోడించి, దేవాది దేవా, శిష్టరక్షక, నీవు శిష్యులకు అండదండగా ఉండి వారిని అన్ని ఆపదల నుంచి రక్షించుతావు. నీ వారలని చెప్పుకుంటేనే ఆపదలు తొలగి భయం పారిపోతుంది. ధర్మరక్షక, నీ లీలలను గానం చేయ తలపెట్టిన మాకు రక్షకుడవై నీ లీలా విభూతిని పరిపూర్ణంగా అనుగ్రహించు. శరణు శరణు సద్గురుమూర్తి అని ప్రార్థించి కనులు మూసుకొని సమర్థుల రూపాన్ని దర్శించి ఆనందాశ్రువులు స్రవింప కన్నులు తుడుచుకొని విద్యాసాగరుని వైపు చూచుచూ ప్రారంభించెను. ఆ వంశంలో సూర్యాజీ పంతను అను గొప్ప భక్తుడు జన్మించాడని చెప్పాను కదా నాయనా. చిన్నతనము నుంచి అతడు పెద్దలను సేవించుట, గురు సన్నిధిలో వేదాధ్యయనము గావించుట, దేవాలయములలో నామసంకీర్తనలలో పాల్గొనుట మున్నగు ధార్మిక కార్య కార్యములలో నిమగ్నమై చరించేవాడు. అతనికి అతి చిన్న వయస్సు నుండియే సూర్యునిపై భక్తి కుదిరింది. నిత్యము సూర్యోపాసన సక్రమంగా చేసేవాడు. శ్రీరాముడు వారి కులదైవం. వారి ఆరాధన నామజపం చేయుచూ తమ వంశపారంపర్యంగా వచ్చిన కరణీకము పనులు చేసుకుంటూ ధర్మంగా జీవించేవాడు. అతనికి ఇరవై నాలుగు సంవత్సరంలో వివాహం అయింది. భార్య పేరు రేణుబాయి. పరమసాత్వికురాలు, భర్తకు తగిన ఇల్లాలు. అతను చేసే కార్యక్రమాలన్నింటికీ సహకరిస్తూనే సేవ చేసేది. సూర్యాజీకి సద్గురు ఏకనాథ్ వారి దర్శనం. అతిథి అభ్యాగతులను సేవించుట వీరికి పరమధర్మంగా ఉండేది. సూర్యాజీ పంత్కు సంత్ ఏకనాథ్ మహారాజ్ గారి వద్ద మంత్రోపదేశం పొందే అదృష్టం లభించింది. వివాహమైన తరువాత రేణుబాయికి కూడా ఏకనాథ్ మహారాజుల దర్శనం అయింది. దీనికి కారణం రేణుబాయి సోదరుడు భానోజీ. అతడు సంత్ ఏకనాథ్ మహారాజ్ వారి శిష్యుడు. సూర్యాజీని రేణుబాయిని ఆ మహారాజును మహారాజుకు పరిచయం చేయుటకై తోడ్కొని వెళ్ళినాడు. వారిని చూస్తేనే నాథ్ మహారాజ్ మహదానందంతో దగ్గర కూర్చుండబెట్టుకున్నారు. వారి ముఖావలోకనంతోనే నాథ్ మహారాజుకు వారి భవిష్యత్తు దర్శనమైంది. ఆ కారణంగానే భగవంతుడు వీరిని తన వద్దకు పంపినాడని గ్రహించి వారికి మంత్రదానం చేసి సాధనాక్రమం బోధించారు. కొలది రోజులు వారిని అక్కడ నిలిపి సాధన చేయించి తర్వాత జాంబా గ్రామానికి పంపారు. వారు ప్రతి సంవత్సరం క్రమం తప్పక ఏక్నాథ్ మహారాజ్ వారి సన్నిధిలో కనీసం ఒక సప్తాహం రోజులు ఉండి వారి ప్రవచనాలు విని వచ్చేవారు. సూర్యాజీ పంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ వారి జ్ఞానేశ్వరిని, ఏక్నాథ్ మహారాజ్ భాగవతం, రామకథాసాగర్ నిత్యపారాయణం చేసేవారు.
మహాత్ముల చరిత్రలు పఠించినందున వారి ప్రబోధాలతో అతని అంతరంగం నిండి ఉండేది. అనేక మార్లు మాటలలో అనేక సందర్భాలలో అతను వాటిని పైకి వినిపించేవారు. గ్రామస్తులు అతని పాలనలో ఆనందంగా ఉండేవారు. ఎట్టి సమస్యలు వచ్చినా వారు ఆయనకు చెప్పుకునేవారు. అతని న్యాయ నిర్ణయాలు ఆశ్చర్యకరంగా ఉండేవి. ఉభయులకు సంతోషం కలిగించేవి. అతను చేసే ధర్మోపదేశాల వల్ల గ్రామస్తులు పరస్పర ప్రేమాభిమానంతో సంఘీభావంతో జీవించేవారు. ఇట్లుండ వారికి చాలా కాలం సంతానం కలగలేదు. వారి దాంపత్య జీవితం ప్రారంభమై పన్నెండు సంవత్సరాలు గడిచిపోయినవి. సంతానం కలిగితే బాగుండునని అప్పుడప్పుడు అనుకునేవారు, కానీ బాధపడేవారు కారు. భార్య రేణుబాయి వదనంలో ఎప్పుడైనా ఈ విచారం కనిపించేది. ఆమె కూడా బాధను నోరు నోరు విప్పి చెప్పేది కాదు. అయినా సూర్యాజీ పంత్ మహాత్ముల వాక్కులను జ్ఞప్తికి తెచ్చుకుని భగవంతుడు అనుగ్రహించి ఇచ్చిన జీవితం ఎలాగైతే అలాగే అనుభవించాలని, ఎక్కడా ఎప్పుడు ఏ స్థలంలో తమను ఉంచితే ఆ విధంగానే ఉండాలని, చిత్తమును ఎల్లవేళలా శాంతంగా ఉంచుకోవాలని, ఆశలకు తావు ఇవ్వరాదని, కోరికలను దరిచేరనీయరాదని, ఏ జీవునికి ఏది హితమో దానిని భగవంతుడు తప్పక అనుగ్రహి అనుగ్రహించుతాడు అని తాను నమ్మిన సత్యమును ఇతరులకు చెబుతూ ఉండేవాడు. విద్యాసాగరా, నీవు సద్గురువు కొరకు తపన చెంది ఆ దేవదేవుని కృప వలనే సద్గురు దర్శనం పొందితివి కదా. అలాగునను భక్తులను సాధకులను ఆ పరమాత్మ చిత్ర విచిత్రమైన లీలలు చేసి తన్మయులను చేస్తూ ఉంటాడు. అటువంటి భక్తుడు సాధకుడైన సూర్యాజీపన్ జీవితంలో మార్పు తెచ్చిన రోజు శక సంవత్సరం పదహైదు వందల ఇరవై ఐదు శోభకృత్ నామ సంవత్సరం మాఘశుద్ధ సప్తమి రథసప్తమి సూర్యదేవునికి ప్రీతికరమైన రోజు, సూర్యోపాసకులకు మహాపర్వదినం. ఉత్తరాయ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత మాఘమాసంలో తొలిగా వచ్చే సప్తమి రోజున అనేక ప్రాంతముల వారు సూర్యదేవుణ్ణి అనేక విధాలుగా అనేక నియమాలతో కొలుస్తారు. ఆ రోజు ఉదయం శుచిగా ఆవు పాలతో పొంగలి చేసి సూర్య భగవానునికి సమర్పించుతారు సమర్పించుతారు. ఒక వెడల్పైన పాత్రలో నీరు పోసి దానిలో సూర్యుడు ప్రతిఫలిస్తుంటే దర్శనం చేసుకుంటారు కొందరు. సూర్యాజీ సూర్యారాధన ముగించుకొని నిత్యార్చన పూర్తి చేసి సూర్యదేవునికి ఆర్ఘ్యమిచ్చి ఆనాటి విశేష పూజను ముగించి నిత్యపారాయణం చేయుచుండగా ఒక తేజస్వి అయిన బ్రాహ్మణుడు ఆ సమయంలో అతిథిగా వచ్చాడు. భోజన సమయంలో అతిథి రావడం గృహస్థులకు పరమ సంతోషాన్ని కలిగిస్తుంది. అతిథి నారాయణునితో సమానమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. వారిని పూజించి సేవించే వారికి కొరత ఏమీ ఉండదు. సమస్త కార్యములలో విజయం ప్రాప్తిస్తుంది. అందువలన సూర్యాజీ ఆ అతిథికి పూజ చేసి అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఆతిథ్యం ఇచ్చారు. సూర్యాజీ మనకు అమితమైన క్షమించాలి సూర్యాజీ మనస్సు అమితమైన సంతోషంతో ఉప్పొంగుచుండగా ఇట్లు స్తుతి చేసెను. మహాత్మా, దివ్య తేజోరాశి అయి అలరారుచున్న మిమ్ములను సాధారణ అతిథి అని నమ్మలేకపోవచ్చున్నాను. నాకు అతిథులందరూ సమానమే. అతిథి దేవోభవ ఈయన సూక్తిని అనుసరించి మేము ఇంటికి వచ్చిన అతిథికి సేవలు చేయుచునే ఉన్నాము. కానీ మిమ్మల్ని పూజించి సేవించుతుంటే అనిర్వచనీయమైన ఆనందం కలుగుచూ ఉన్నది. తాము ఎవరో దివ్యపురుషులై ఉంటారని నా మనసు పదే పదే ప్రబోధిస్తున్నది. అంతేకాదు, జన్మ జన్మాంతరాల బంధం మనది మనదని అంతరాత్మ మరలా మరలా చెప్పుచున్నది. దయానిధే, మాపై కరుణతో తమ నిజరూపాలు దర్శించే భాగ్యం కలిగించండి అని పాదాభివందనం చేశాడు. సూర్య భగవానుని ప్రత్యక్ష దర్శనం. సూర్యాజీ యొక్క వినయము భక్తి శ్రద్ధలను చూచి అతి ప్రసన్నుడై మందహాసం చేస్తూ, ఆ అతిథి నీ ఊహ ఆ అతిథి నీ ఊహ నిజమైనట్లు నిజమైనట్లు తల పంకించారు. ఆనందాశ్చర్యాలతో చూచుచుండగానే దివ్య తేజస్సులు మిరుమిట్లు గొలుప సూర్యనారాయణుడుగా ప్రత్యక్షమైనాడు. తన ఆరాధ్య దైవమైన సూర్య భగవానుని దర్శనంతో సూర్యాజీ దంపతులు పులకించారు. ఆనంద పారవశ్యంతో వారు చేతులు జోడించారు. సూర్యాజీ ఇట్లు స్తుతి చేశాడు. ఓ మహానుభావా, దివ్య ప్రభావా, లోకబంధు, నీ దివ్య మంగళ విగ్రహాన్ని పూర్వం పురాణ ఇతిహాసాలలో వర్ణింపగా విని ఆనందించాము. ఈనాడు కనులారా దర్శించి కృతార్థులమైనాము. నీవు సర్వాంతర్యామివి. అలా ఉండి కూడా దుర్జనులు దుర్మా దురాత్ములు అయిన వారికి దర్శనీయుడువు కాకుండా ఆశ్రితులు అర్థించినప్పుడెల్లా గోచరమవుతూ ఆనందాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటావు. నీ చరణాలను ఆశ్రయించి నీ పవిత్ర నామములను కీర్తిస్తూ, నీ లీలలను శ్రవణం చేస్తూ, నీ గుణగానం చేస్తూ భక్తి యోగ మార్గాల ద్వారా నిన్ను ఉపాసించే వారికి, నీ దయకు పాత్రులైన వారికి మోక్షం కూడా లభిస్తుంది. దేవాతి దేవా, మా పూర్వుల పుణ్య ఫలితంగా మా గురుదేవుల అనుగ్రహం వలన మీ సన్నిధి మాకు లభించింది. మానవ జన్మ లభించినందులకు, నిరంతరం మిమ్మల్ని ఉపాసించినందులకు ప్రతిఫలంగా మీ దర్శన భాగ్యం కలిగింది. మా జన్మలు ధన్యమైనవి. సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించారు. సూర్య భగవానుడు సూర్యాజీ పంత్ యొక్క భుజములు పట్టి లేపి అతని శిరస్సు నిమరుచూ, నాయనా, నీ యొక్క అనన్య చింతనమునకు నేను ముగ్ధుడనైనాను. నీ తపస్సు నిష్ఠ నన్ను నీ గృహానికి అతిథిగా తీసుకువచ్చినవి. మీ భక్తి ప్రపత్తులకున్నో అతిథి పూజలకున్నో ప్రసన్నుడై నేను మైమర్చిపోయాను. అందుకే నీవు కోరితే నిజరూపం చూపించకుండా ఉండలేకపోయాను. ప్రత్యక్ష దర్శనం చేసుకున్నావు కదా, నా దర్శనం వృథా కారాదు. నీకిష్టమైన వరం కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. రేణుబాయి సూర్యాజీ పంతుల ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఏదో అడుగుదామని మనస్సు ప్రేరేపించుచుండగానే లోపలి నుంచి ఆత్మ తన గురుదేవులైన ఏకనాథ్ మహారాజు వారి మాటలను జ్ఞప్తికి వచ్చింది. ఏక్నాథ్ మహారాజ్ వారు తమ దివ్య ప్రవచనములో భగవంతుని దర్శనం కలిగినప్పుడు భక్తుని మొగాన ఏవేవో వరాల మూటలను పడవేసి తనకు దూరంగా ఉంచుతాడు. ఏమీ వద్దంటే ఆశలెన్నింటినో చూపించి బలవంతపెట్టి వరాలను అడిగేలాగున చేస్తాడు అని చెప్తారు. అంతేకాదు, సచ్చిష్యుడు సద్భక్తుడు ఈ విషయంలో బహు జాగరూకతతో ఉండాలి. లేనిచో భగవంతునికి దూరంగా నెట్టివేయబడతాడు. జాగ్రత్త అంటూ ఏక్నాథ్ మహారాజ్ వారి ప్రబోధం హృదయంలో ప్రతిధ్వని ప్రతిధ్వనించింది. సూర్య భగవానుడు మళ్లీ మళ్లీ వరములు కోరమని హెచ్చరిస్తున్నాడు. అప్పుడు సూర్యాజీ ఇలా విన్నవించుకున్నాడు. హే కశ్యపనందన, నీవు సర్వభూతాత్ముడవు, సమగ్రమైన సత్యస్వరూపుడవు. అనేక జన్మల సుకృత విశేషం వలన భక్తి యోగాభ్యాసం వల్ల మాత్రమే నీ దర్శనం మీ దర్శనం కలుగుతుంది. అటువంటి నిన్ను ప్రత్యక్షపరచుకున్న నా జన్మ ధన్యమైనది. కళ్యాణప్రదుడనైన కళ్యాణప్రదుడనైన నిన్ను సంసార సాగరాన్ని తరింపచేసే నిన్ను తుచ్చమైన కామభోగాలను కాంక్షించి ఉపాసించలేను. ఏదో పొందాలనే కోరికతో మేము ఆద ఆరాధించలేదు. ఏ యోగులకు కూడా సుదుర్లభమైనటువంటి మీ దర్శనం కలిగింది. ఇది చాలు. సదా మీ కృపారసము మా మీద ప్రసరింప చేయండి. ఇంతకంటే కావలసింది ఏమీ లేదు అని చేతులు జోడించాడు. అప్పుడు సూర్యనారాయణుడిట్లు పలికినాడు. సాధు సాధు సూర్యాజీ, ఉత్తముడైన భక్తుడు శిష్యుడు పలకవలసిన మాటలనే పలికినావు. నీ తపస్సు, నీ విచారణ, నీ వైరాగ్యం పరిపూర్ణమైనాయి. నీవు ఏ వరము కోరకపోవటమే ఉచితంగా ఉంది. కానీ నీ సహధర్మచారిణి నీ వైరాగ్యానికి, భక్తి వికాసానికి కారకురాలు. మహాభక్తురాలైన రేణుబాయి మనసు తెలుసుకో అంటూ సూర్యభగవానుడు పలుకుచుండగానే రేణుబాయి చేతులు జోడించి నమస్కారం చేసింది. సూర్య భగవానుడు ఆమె కేసి చూస్తూ, సౌభాగ్యవతి, నీవైనా ఏదో ఒక వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె, హే సర్వేశ్వర, శుభాశుభ కర్మలకు ఈ జగత్తులో నీవే ఆధారమై ఉన్నావు. అద్వితీయుడవు, మాయాతీతుడవు, మాయను జీవులపై ప్రసరింపచేస్తావు. మహామహులైన యోగులు సైతం నీ సంకల్పంలోని మర్మాన్ని తెలుసుకోలేరు. నిష్కాములైన వారు మాత్రమే నిన్ను ఆశ్రయించి నీ పాదాలను అర్చించి నీ నిజతత్వాన్ని అవగతం చేసుకోగలుగుతారు. పరమాత్మ, సకల కర్మలకు సాక్షివైన నీవు ఏదో ఒక వరం కోరుకోమని నన్ను బలవంతం పెట్టి నీ మాయా విలాసంలో పడవేయకు. నేను సాధారణ స్త్రీని, నన్ను అనుగ్రహించు. సర్వదా మాపైన నీ దయను ప్రసరింపచేయి చాలు అని నమస్కరించి తన భర్త వెనుకగా వెళ్ళి నిలిచింది.
మందహాస చిత్తుడైన సూర్యభగవానుడు, అమ్మా, నీవు సతీమ తల్లివి, అతిథి అభ్యాగతుల సేవలో పరిపక్వంని చెంది ఉన్నావు. మీకేదైనా వరమివ్వాలని అనుకునే వచ్చి ఉన్నాను. వరమీయనదే నేను వెళ్ళను అన్నాడు. భార్యాభర్తలు ఒకరి ముఖం ఒకరు చూచుకున్నారు. ఎంతో కాలంగా తమకు సంతానము లేని లోటు కన్నులలోకి తెచ్చుకుని భర్త వైపు రేణుబాయి సాలోచనగా చూసింది. ఆయన ఆమె చూపులోని ఆంతర్యాన్ని గ్రహించుకుని కన్నులతోనే అనుమతించాడు. రేణుబాయి అప్పుడు చేతులు జోడించి, ఓ యజ్ఞేశ్వర, మీరు బలవంతం చేస్తూ ఉంటే స్త్రీ సహజమైన పుత్రేచ్ఛ నాకు కలుగుచున్నది. పరమభాగవతుడైన పుత్రుణ్ణి మాకు ప్రసాదించండి అని సవినయంగా ప్రార్థించింది. ఆదిత్యుడు చిరునవ్వు నవ్వుతూ, భగవత్ సంకల్పం కూడా అది, మీ కోరిక కూడా అది. కావున మా అంశంతో ఒక కుమారుడును, హనుమదంశంతో ఒక కుమారుడును మీకు జన్మిస్తారు. ఒకడు వంశోద్ధరణ, మరొకడు జగదోద్ధారణ చేస్తారు అంటూ వరం ప్రసాదించి మీకు రాబోయే శ్రీరామనవమిలోపు శ్రీరామ దర్శనం కలుగుతుందని ఆశీర్వదించి అంతర్ధానమైనాడు. అద్భుతం, ఆశ్చర్యకరమైన ఆ దివ్య సన్నివేశాన్ని దంపతులు ఇరువురు స్మరించుకుంటూ సూర్య భగవానుడు నిలిచి అంతర్ధానమైన ప్రదేశమునకు మరలా మరలా వందనములర్పించి అచ్చటనే కూర్చున్నారు. రేణుబాయి తనకు ఆ భాగ్యాన్ని ప్రసాదించిన భర్త పాదాలకు పంచగంగా నమస్ భర్త పాదాలకు పంచాంగ నమస్కారం చేసింది. ఆయన మందహాసం చేస్తూ ఆమె తలపై చేతితో నిమురుతూ, హే భాగ్యవతి, మన జన్మలు సాఫల్యమైనాయి. సంతానం పొందటం వలననే స్త్రీ జీవితం పరిపూర్ణమవుతుంది. స్త్రీ పురుష గార్హస్థ్య జీవనం పరమాత్మ యొక్క సృష్టికార కార్యాన్ని కొనసాగించటం కొరకే. అలా కాక సంతానహీనులైతే ఈ గృహస్థాశ్రమ ధర్మ కార్యం పూర్ణం కాదు. ఇన్నాళ్లకు భగవానుడు మనలను కరుణించాడు, ఎంతో ధన్యులము అని పలికాడు. అప్పుడు రేణుబాయి, మహాత్మా, మనం ప్రతిష్టానపురంలో సద్గురు సన్నిధికి వెళ్ళినప్పుడు ఎల్లా నాథ్ మహారాజ్ వారు నన్ను ఆశీర్వదిస్తూ నీ గర్భం నందు ఇరువురు మహానుభావులైన తనయులు జన్మిస్తారని పలికేవారు. ఆ సద్గురుదేవుల సంకల్పమే ఇదంతా అనగానే ఇరువురు చేతులు జోడించి ఏక్నాథ్ మహారాజ్ వారిని స్మరించి ఇట్లు స్తుతించారు. ఓ సద్గురుదేవా, సమస్త కార్యములు నీ అనుగ్రహంతోనే జరుగుతాయి. అణిమాది అష్టసిద్ధులు, ఐహిక భోగాలు, స్వర్గాది సుఖాలు క్షణంలోనే ప్రసాదించగల సమర్థుడవు నీవు. భక్తజన పాలకుడవి, సేవా సేవక జన వాంఛిత ప్ర ఫలప్రదాతవేని, మోక్షాన్ని ప్రసాదించే వాడవని నిన్ను మేము ఆశ్రయించాము, ధన్యులమైనాము. సూర్యనారాయణుని నిజదర్శనం అనుగ్రహించి సంతాన సాఫల్య స్వరాన్ని ప్రసాదింపచేసి మమ్ము కృతార్థులను చేశారు.
దత్త సాంప్రదాయ ప్రవర్తకులైన మీకు దత్ దత్ మీకు దత్తమైనందులకు మా జీవితంలో చితర చరితార్థం నొందిత నొందినాయి. మా గర్భంలో సూర్యాంశము హనుమదంశము పుత్రులుగా జన్మిస్తారట. సద్గురుదేవా శరణు శరణు అంటూ సంత్ ఏకనాథ్ మహారాజ్ వారిని స్మరించుకుంటూ నమస్కరించారు. అవి నిత్య అని నిత్యానంద స్వామి విద్యాసాగరునికి తెలిపారు. కావున సాధకులారా, భగవంతుడిని భగవంతుడిని భక్తుడు, గురువుని శిష్యుడు అనవ అనవరత స్మరణ చే చేత ప్రసన్నుణ్ణి గావించుకొనవచ్చును. ఈ స్మరణకు మూలము ధైర్యం కావచ్చు, దంభం కావచ్చు, ఆర్తి కావచ్చు, ఆనందం కావచ్చు, బాంధవ్యం కావచ్చు, వైరానుబంధం కావచ్చు, రాగం కావచ్చు, ద్వేషం కావచ్చు. ఎవరైతే ఎవరే విధంగా స్మరించినా వారు అనుగ్రహింపబడతారు. శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాం పరు పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహ వహామ్యహం అను శ్లోకంలో చెప్పినది స్మరణమే. మీరు ఏ మార్గాన్నైనా ఎంచుకోండి, అది అనన్య భావంతో ఉండాలి. ఫలితాన్ని తప్పక పొందుతారు. ప్రయత్నించండి, సాధించండి, విజయాన్ని పొందండి. గురు అనుగ్రహ పాత్రులు కండి. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ శ్రీ విఠల్ బాబాజీ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని ద్వితీయాధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.